అయితే ఈ 15 రోజులు మీరు డిస్ట్రిబ్యూషన్లో ఉంటారు కాబట్టి ప్రతి కార్డుదారుడు తప్పనిసరిగా బియ్యం తీసుకోవడానికి మీ దగ్గరకు వస్తాడు. కాబట్టి మీరు కార్డు ఎప్పుడైతే ఆ రైస్ ఇవ్వటం కోసం మీరు చూసినప్పుడు దాంట్లో ఏవైతే రెడ్ మార్క్స్ వచ్చినాయో వాళ్ళకి చెప్పండి. ఆ పేర్లు చదివి, అమ్మ మీ ఇంట్లో ఈ పిల్లవాడికి లేకపోతే ఈ పాపకి ఎవరైతే ఆ పేర్లు చదివి మీరు ఈకేవైసీ చేయించుకోండి, వాళ్ళని పిలిపించండి అని. వాళ్ళు అందుబాటులో ఉంటే అప్పటికప్పుడు పిలిపిస్తే మీ దగ్గరకు వస్తే ఈకేవైసీ చేయండి. లేదు మీరు డిస్ట్రిబ్యూషన్లో ఉంటే 3 to 5 ఆ టైంలో మేము సచివాలయం దగ్గర అందుబాటులో ఉంటాం, లేదు ఆ ఊర్లో రేషన్ షాప్ దగ్గర అందుబాటులో ఉంటాం, లేదా డీలర్ గారు షాప్ దగ్గర అందుబాటులో ఉంటారు, డీలర్ గారి దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి అనేది మీరు.
ఈకేవైసీ చేయించకపోతే
మనకి ఈ నెల కూడా 30వ తారీఖు వరకు ప్రభుత్వం మనకి టైం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియపరచండి.
ఈ నందిపేటలో డ్యూటీ చేస్తున్నాను.
మీరు చర్చిల మీద గుళ్ళు దగ్గర మైకుల్లో అనౌన్స్ చేయించండి.
ఇంటికి ఇక్కడ ఉన్నానమ్మా ఆఫీస్లో. ఈ చిన్నమ్మ చిన్నమ్మ
ప్రతి చోట ఈవినింగ్ టైంలో అనౌన్స్ చేయిస్తే అందరూ గ్రామంలో ఒకవేళ పగలు ఎవరైనా పనులకి వెళ్ళినా సరే సాయంత్రం పూట అందరూ అందుబాటులోనే ఉంటారు. కాబట్టి మీరు అనౌన్స్ చేయించి అందరికీ తెలియపరచండి ప్రతి ఒక్కరికి.
జాగ్రత్త. బాయ్.
అది మీ సచివాలయానికి సంబంధించిన కార్డా అంటే మీ గ్రామస్తులే కాబట్టి మీరు డిస్ట్రిబ్యూషన్ చేసే విలేజ్లు అందరికీ కూడా డీలర్లు అందరూ అందుబాటులో ఉంటారు.
సరే సరేనమ్మా.
మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఇప్పుడు ఆధార్ సెంటర్స్కి పంపించండి.
అయిపోయింది.
ఏదైనా ఒక 5 సంవత్సరాల్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది.
అమ్మా.
లేదు కొంతమందికి ఆధార్ సెంటర్కి వెళ్తే ఒకవేళ 5 సంవత్సరాల పిల్లలు అనుకోండి, ఆ 10 వేళ్ళు తంబు వేయించుకుంటే వాళ్ళకి అప్డేట్ అవుతున్నాయి. ఒకవేళ 2-3 ఏళ్ళ పిల్లలు అయితే మీరు లిస్ట్ అవుట్ చేసుకొని పెట్టుకోండి, బిలో 5 years అని చెప్పి.
సరే సరే సరేనమ్మా. సరేనమ్మా, జాగ్రత్త.
ఈకేవైసీ అయితే మాత్రం ఈ నెల మన టార్గెట్ ఏంటంటే రేషన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నంతసేపు ఈకేవైసీ కూడా ఈక్వల్గా ఈకేవైసీ కూడా కంప్లీట్ అవ్వాలి. ఏ షాప్కైనా ప్రతి షాప్కి నాకు తెలిసి యావరేజ్గా 150 నుంచి 200 కార్డులు మాత్రమే ఉన్నాయి. దయచేసి అందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీలు త్వరగా కంప్లీట్ చేయండి. కాకుమాను డీలర్ కాదు, ఎండి ఆపరేటర్లు సుబాని,
సుభాని భరత్.
మీరు ముగ్గురేనా? నలుగురే వచ్చారు, మిగతా ఐదుగురు రాలేదా?
భర్త కూడా వచ్చాడే.
ఒకసారి అది డేటా అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇంకా మన మండలంలో ఇప్పుడు పెదనందిపాడు మండలానికి వచ్చి 3200 సుమారుగా ఈకేవైసీ పెండింగ్ ఉన్నాయి. కాకుమానులో కూడా అలానే ఉన్నాయి. కాబట్టి ఈ ఏప్రిల్ ఏదైతే మనకి ప్రభుత్వం టైం ఇచ్చిందో 30వ తారీఖు వరకు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా షాపులు డీలర్లు అందరూ.